అందరికీ నమస్కారం అండి. నా పేరు Ellesh, Metro nine news channel స్వాగతం. ఇప్పుడు మనం నేను చూపించబోయేది అమీన్పూర్ పెద్ద చెరువు దాటిన తర్వాత లోపల ఒక చిన్న చెరువు ఉంది. ఆ చిన్న చెరువుని కబ్జా చేయడానికి ఎంతోమంది దళారులు, ఎంతోమంది పొలిటీషియన్స్, ఎంతోమంది లోకల్ లీడర్స్ దాన్ని కబ్జా చేసుకొని దానిని మొత్తం లేకుండా చేయడానికి చాలా ప్రయత్నాలు, విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఇలాంటి చెరువులపైన మనము కొద్దిగా దృష్టి పెట్టి రాబోయే భవిష్యత్తులో మన పిల్లలకి ఇలాంటి చెరువులు లేకపోతే వాళ్ళకి భూగర్భ జలాలు కూడా తగ్గిపోయి, ఇండలో వాటర్ కూడా తగ్గిపోయి బతకలేని పరిస్థితి వస్తుంది. అలాగే చూడండి, ఇక్కడ అంటే ఈ చెరువు పక్కన కొన్ని గుట్టలు ఉన్నాయి. ఆ గుట్టలకి ఎమ్మెల్యే ఎస్ఆర్ అనేసి, ఇది యాక్చువల్గా గవర్నమెంట్ ల్యాండ్. కానీ ఈ గవర్నమెంట్ ల్యాండ్కి ఇవన్నీ పేర్లు ఎందుకు రాయడం జరిగింది, ఎందుకు రాసి పెట్టారు అనేది నేను ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. ఎందుకంటే ఇది ఫ్యూచర్లో కోట్ల ఆస్తి పలికే ల్యాండ్. దాన్ని బట్టి లోకల్ ఎమ్మెల్యే గారు ముందుగానే ఎవరైతే ఉన్నారో వాళ్ళు ముందుగానే ఇట్లా గో రోడ్లపైన అండ్ గుట్టలపైన ఈ విధంగా ఎమ్మెల్యే ఎస్ఆర్ అని చెప్పేసి రాసుకొని, అంటే ఇది మాది, మేము వాళ్ళు గుట్టలను కూడా దువ్వారా, గుట్టలను కూడా దున్నారా, లేకపోతే గుట్టలకు కూడా వాళ్ళు ఏమన్నా పంటలు పోసి నాటు చేశారా అనేది మనం ఒకటి ఆలోచించాల్సి ఉంటుంది. అందరూ ఆలోచించి విషయం తీసుకోండి. దయచేసి మీకు ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. మీరు నా మెట్రో నైన్ న్యూస్ ఛానల్ని లైక్ చేయండి, అలాగే నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీ ముందు తీసుకురావడానికి మీరు బెల్ బటన్ ఒత్తేసేసి సబ్స్క్రైబ్ చేస్తే మరిన్ని వీడియోస్, ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తానని చెప్పేసి ముందు మీకు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.